పెద్దపులి నక్క ఎలుగుబంటి కథ. ఒక అడవిలో నక్క ఎలుగుబంటి చాలా స్నేహంగా ఉండేవి. నక్కకు ఆహారం దొరకపోయినా ఎలుగుబంటిది మంచి మనసు కావడంతో తనకి దొరికిన ఆహారంలో తన మిత్రుడికి కొంచెం పెట్టేది. అలా రెండూ ఎప్పుడూ అన్యోన్యంగా ఉండేవి. ఒకనాడు నక్క ఎలుగుబంటి కలిసి ఆహారం కోసం అడవిలో తిరుగుతూ ఉండగా ఆకలితో ఉన్న పెద్ద పులి ఒకటి వీటికి ఎదురైంది. పరిస్థితిని గమనించిన ఎలుగుబంటి నక్కతో, మిత్రమా, ఆ పెద్ద పులి మనవైపే వస్తోంది. దానికి చిక్కామంటే అంతే సంగతులు. నువ్వు నా వీపును కరుచుకో, నేను ఈ పెద్ద చెట్టును ఎక్కేస్తాను అన్నది. అప్పటికే భయంతో వణుకుతున్న నక్క ఎలుగుబంటి మాటలు వినగానే వేగంగా దాని వీపును పట్టుకుంది. ఎలుగుబంటి చకచకా చెట్టును ఎక్కేసింది. చెట్టుపైన కొమ్మల్లో ఎలుగుబంటి నక్క కదలకుండా ఉన్నాయి. చెట్టు క్రిందకి చేరిన పెద్ద పులి వాటి వైపే చూస్తూ అక్కడే కూర్చున్నది. ఎలుగుబంటి నక్క చెట్టు దిగనూ లేదు, పులి ఎంతకీ పక్కకు కదలనూ లేదు. అలా చాలా సమయం గడిచిపోయింది. చీకటి పడ్డాక ఎలుగుబంటి నక్కతో ఇలా అన్నది, మిత్రమా, ఆ పులి పంతం కొద్దీ ఇక్కడే కూర్చున్నది. ఇంత పెద్ద చెట్టును అది ఎక్కలేదు. అయినా రాత్రంతా మన జాగ్రత్తలో మనం ఉండాలి. మనలో ఒకరు నిద్రిస్తే మరొకరు కాపలాగా మేల్కొని ఉండాలి. సరే మిత్రమా అన్నది నక్క. అప్పుడు ఎలుగుబంటి, వయసు పైబడ్డదానివి, ముందు నువ్వు నిద్రపో. అర్ధరాత్రి దాటాక నిన్ను నిద్రలేపి ఆ పైన నేను నిద్రపోతాను. నువ్వు కాపలా కాదు అని నక్కతో అన్నది. నక్క సరేనని గాఢంగా నిద్రపోయింది. ఎలుగుబంటి కాపలా కాస్తూ కూర్చున్నది. చెట్టు క్రిందనే వీటి కోసం ఆశగా ఎదురుచూస్తూ కూర్చున్న పెద్ద పులి కొంతసేపు అయ్యాక ఎలుగుబంటితో ఇలా అంది,
ఓ ఎలుగుబంటి మిత్రమా, నువ్వు ఆ నక్కకి కాపరివని నాకు తెలుసు. అయినా నా మాట విను. నువ్వు గాని ఆ నక్కను కిందకు తోసావంటే నేను దాన్ని తినేసి వేరే అడవిలకు వెళ్ళిపోతాను. నీకు ఆపద తప్పుతుంది. ఆ ముసలి నక్కకు ఆహారం తెచ్చిపెట్టే బరువు తగ్గుతుంది.
పులిరాజా, ఈ నక్క నాకు ఎంత మాత్రమూ భారం కాదు. నేను తినే ఆహారంలో కొంచెం మాత్రమే దీనికి ఇస్తున్నాను. ఇది నన్నే నమ్ముకుని బతుకుతోంది. నా మీద నమ్మకంతో ఇది ఎంత హాయిగా నిద్రపోతుందో చూడు. నేను దీన్ని మోసం చేయడం మహాపాపం అంటూ జవాబిచ్చింది ఎలుగుబంటి. అంతలోనే అర్ధరాత్రి దాటింది. ఎలుగుబంటి నక్కను నిద్రలేపి తాను పడుకున్నది. కొంతసేపటికి ఎలుగుబంటి నిద్రపోయిందని నిర్ధారించుకున్నాక చెట్టు క్రింద ఉన్న పులి ఈసారి నక్కను పలకరించింది.
నక్కబావా, నువ్వు మాంసం తిని ఎన్ని రోజులైందో కదా. నా మాట వింటానంటే ఓ సంగతి చెప్తాను. నువ్వు ధైర్యం తెచ్చుకుని ఆ ఎలుగుబంటిని కిందకు తోసేయి. నేను దాన్ని చంపి తిని మిగిలిన మాంసాన్ని నీకు పెడతాను. మీలో ఎవరినో ఒకరిని తినకుండా ఇక్కడ నుండి కదలకూడదని నేను ఎలాగూ నిశ్చయం చేసుకున్నాను. తెలివైన దానివి, ఆలోచించి నిర్ణయం తీసుకో.
అంటూ నక్కను ప్రలోభపెట్టింది.
నక్క కాసేపు ఆలోచనలో పడింది. పెద్ద పులి నిర్ణయం ఎంత దృఢమైందో నక్కకు తెలుసు. తనకు ఆపద తప్పి ఆహారం దొరుకుతుందన్న ఆశతో ఎలుగుబంటిని అమాంతం కిందకు తోసేసింది. క్రిందపడ్డ ఎలుగుబంటి దగ్గరకొచ్చి పులి ఎగతాళిగా నవ్వింది.
చూశావా నక్క తెలివి? ఎంత చెప్పినా నువ్వు ఆ నక్కను కిందకు తోయలేదు. అది చూడు, నిన్ను ఊరకనే కిందకు తోసేసింది. ఇప్పటికే మించిపోయింది లేదు. నేను నిన్ను తినకుండా వదిలేస్తాను. మరిప్పుడైనా చెట్టెక్కి నక్కను కిందకు తోసేస్తావా?
అన్నది. పులిరాజా, ఆ నక్క ఎంతో కాలంగా నన్నే నమ్ముకుని బతుకుతోంది. ఈ రోజు నాదేదో చేసిందని దాని నమ్మకాన్ని నేను వమ్ము చేయను. నిజానికి దానిది మోసపూరితమైన ఒక ఆలోచనే తప్ప తెలివి కాదు. మోసం చేసిన వాడు తనంతట తానే నష్టపోతాడు. ఇక నన్ను చంపి నీ ఆకలి తీర్చుకో అన్నది ఎలుగుబంటి. ఆ మాటలకు పెద్ద పులి చలించిపోయింది. అంత మంచి మనసున్న దానిని తను ఆ అడవిలో చూడనేలేదు.
మిత్రమా, నిన్ను తింటే నాకు మహాపాపం చుట్టుకుంటుంది. నాకు వేరే ఆహారం దొరుకుతుందిలే, నీవు వెళ్ళు
అని బయలుదేరింది పులి. ఎలుగుబంటి కూడా తన దారిన తాను వెళ్లిపోయింది. నక్క మాత్రం అటు చెట్టు దిగలేక ఇటు ఆహారమూ లేక అలమటించి చివరికి క్రిందికి దూకే ప్రయత్నంలో ప్రాణాలు పోగొట్టుకుంది. ఈ కథలో నీతి ఏమిటంటే, నమ్మిన వారిని ఎప్పుడూ మోసం చేయకూడదు. మిత్రుడి అవసరం. అనగనగా ఒక అడవి. ఆ అడవిలో రకరకాల జంతువులు, పక్షులు ఉన్నాయి. అయితే అవన్నీ పెద్ద పులి పంజాకు తామెప్పుడు చిక్కుతామో అనే భయంతో దాక్కుని దాక్కుని తిరిగేవి. ఒకరోజు వేటకు బయలుదేరిన పులి జింకని చూడనే చూసింది. వెంటనే దాన్ని వెంబడించింది. పులి నుంచి తప్పించుకోవడానికి జింక చాలా ప్రయత్నమే చేసింది. దాని నుంచి పరిగెడుతూ పరిగెడుతూ పొరపాటున ఒక చెరువులో పడిపోయింది. దాన్ని తరుముతూ పులి కూడా చెరువులోకి దూకేసింది. ఆ చెరువు సగానికి ఎండిపోయి బురదతో నిండి ఉంది. ఆ బురదలో ఒక పక్క జింక, మరో పక్క పులి మోకాళ్ల లోతు వరకు కూరుకుపోయాయి.
ఇంక నేను నీ వెనుక పరిగెత్తాల్సిన పని లేదు. ఈ బురదలో చిక్కుకున్న నీ ఎముకలు విరిచి నీ లేత మాంసాన్ని రుచి చూస్తాను
అంటూ నవ్వింది పులి. నా మాంసపు రుచి తర్వాత, ముందు నువ్వు ఇక్కడి నుంచి ఎలా బయటపడగలవో ఆలోచించు అంటూ వెక్కిరించింది జింక. జింక మాటలకి కోపంగా పులి ముందుకు కదలబోయింది. కాని అది ఎంతగా కదులుతుంటే అంతగా బురదలో దిగబడిపోతోంది.
నిజమే, నేను కదలలేకపోతున్నాను. ఇప్పుడెలా
అని బిక్కమొహం వేసింది పులి. నీకు ఎవరన్నా స్నేహితులు ఉన్నారా అని తాపీగా అడిగింది జింక.
నేను పులిరాజాని. అంతా నన్ను చూసి భయపడేవాళ్లే కాని స్నేహితులు ఎక్కడుంటారు? నాకు బానిసలు శత్రువులే కాని స్నేహితులు ఉండరు
అని గర్వంగా చెప్పింది పెద్ద పులి. కానీ నాకైతే చాలామంది స్నేహితులు ఉన్నారు. మేమంతా కలిసిమెలిసి ఉంటాం. నేను కనిపించకపోయేసరికి వాళ్ళంతా నన్ను వెతుక్కుంటూ వస్తారు. ఎలాగైనా నన్ను రక్షిస్తారు అని నమ్మకంగా చెప్పింది జింక.
సరే, అది చూద్దాం
అని ధీమాగా అంది పులి. అలా చాలాసేపు గడిచింది. సమయం గడిచే కొద్దీ పులిలో అసహనం పెరిగిపోసాగింది. కాని జింక మాత్రం నిశ్చింతగానే ఉంది. సాయంత్రం అయింది. అసలే ఆకలితో ఉన్న పులి ఢీలా పడిపోయింది. కాని తన స్నేహితుల మీద ఉన్న నమ్మకంతో జింక మాత్రం నిబ్బరంగా నిలబడి ఉంది. ఇంతలో చెట్లు చాటు నుంచి ముందు ఓ జింకపిల్ల చెరువు వైపు తొంగి చూసింది. ఆ తర్వాత మరో జింక, దాని వెనుకే ఇంకో జింక, వరుస పెట్టి ఓ జింకల మంద చెరువు గట్టుకి చేరింది. వాటికి అక్కడ పరిస్థితి అర్థమైపోయింది. ఎలాగోలా తన నేస్తాన్ని రక్షించుకోవాలని అనుకున్నాయి. దగ్గరలో ఉన్న తాడును విసిరి బురదలో చిక్కుకున్న జింకని ఒడ్డుకి లాగాయి. తన కళ్ల ముందే జరిగింది చూసిన పులి చాలా ఆశ్చర్యపోయింది. తను కూడా బురదలోంచి బయటపడాలని ఒకసారి విదిలించుకుంది. అంతే, అది మరింత లోతుకి జారిపోవడం మొదలుపెట్టింది. జింకలా తనకు మిత్రులు ఉండి ఉంటే ప్రాణాలు దక్కేవి కదా అని చివరి నిమిషంలో చాలా బాధపడిందా పెద్ద పులి. ఈ కథలో నీతి ఏమిటంటే, ప్రతి ఒక్కరూ మంచి మిత్రులను కలిగి ఉండాలి. కాకి అదృష్టం. ఒక అడవిలో చెట్టు మీద కాకి ఒకటి ఒంటరిగా జీవిస్తూ ఉండేది. అది చాలా తెలివైనదే అయినా మిగిలిన జంతువులు పక్షుల్లా కాకుండా నల్లగా ఉండడం వలన ఎప్పుడూ బాధపడుతూ ఉండేది. అందంగా లేనన్న బాధతో అసలది బయటకు వెళ్లేదే కాదు. ఎప్పుడో ఒక్కోసారి మిగతా కాకులతో కలిసి అడవి మొత్తం తిరిగొచ్చేది. ఒకసారి అడవిలోని కొలనులో హాయిగా విహరిస్తున్న హంసను చూసిందా కాకి. దాని దగ్గరకు వెళ్ళి,
తెల్లగా ఎంత అందంగా ఉన్నావు, నీ అంత సంతోషంగా మరే పక్షి ఉండదు. నేను ఉన్నాను ఎందుకు, చిచి.
అని తనను తాను తిట్టుకుంది.
నేను అలాగే అనుకుని గర్వపడేదాన్ని. కానీ చిలకను చూశాక నా అభిప్రాయం తప్పని అర్థమైంది. నేను ఒకే రంగులో ఉంటాను, కానీ ఎరుపు ఆకుపచ్చ రంగుల్లో ఆ చిలక ఎంత బాగుంటుందో కదా.
అంది హంస బాధపడుతూ. ఆ వెంటనే కాకి చెట్టు మీద ఉన్న చిలుక దగ్గరకు ఎగురుకుంటూ వెళ్ళింది. హంస అన్న మాటలను చెప్పింది.
అవును, హంస చెప్పినట్టు నా రంగుల్ని చూసి ఎంతో సంతోషంగా ఉండేదాన్ని. కానీ నెమలిని చూశాక అందమంటే దానిదే అనిపించింది. నాకు రెండే రంగులున్నాయి, నెమలికి ఎన్ని రంగులో
అంది చిలుక కాస్త అసూయగా. వెంటనే నెమలిని కలిసి ఈ మాటలు చెప్పాలనుకుంది కాకి. అడవంతా తిరిగింది. కాని దానికి నెమలి ఎక్కడా కనిపించలేదు. తెలిసిన వాళ్లను అడిగినా నెమలి జాడైతే దొరకలేదు. అలా కొన్ని రోజులు గడిచిపోయాయి. ఒకసారి ఆ కాకి ఎగురుకుంటూ వెళ్తున్నప్పుడు జూలో నెమలి కనిపించింది. దాని దగ్గరకు వెళ్ళి,
పక్షులన్నింటిలో అందమంటే నీదే, అందరికీ నువ్వంటే ఎంత ఇష్టమో
అంటూ మరో నాలుగు మాటలు చెప్పి పొగడ్తల్లో ముంచెత్తింది. కాకి చెప్పినదంతా విన్న నెమలి దీనంగా ముఖం పెట్టి,
నా అందం వలనే ఇక్కడ బందీ అయ్యాను. అడవిలో ఉన్నంత వరకు వేటగాళ్లకు భయపడి దాక్కుంటూ తిరగాల్సి వచ్చింది. చివరకు వాళ్ళ చేతికి చిక్కి ఈ జూలో పడ్డాను. ఇక్కడికి వచ్చాక కాకి కంటే స్వేచ్ఛాజీవి మరొకటి లేదు కదా అనిపిస్తుంది. ఇక్కడ దాదాపుగా అన్ని పక్షుల్ని బందీలుగా పెట్టారు, ఒక్క మీ కాకుల్ని తప్ప. నేనే కాకినై ఉంటే నీలా స్వేచ్ఛగా తిరిగేదాన్ని కదా.
అంది దాదాపుగా కన్నీరు కారుస్తూ. జూలో బందీలుగా ఉన్న రకరకాల జంతువులు, పక్షులను చూసింది. వెంటనే అక్కడి నుండి ఎగిరెళ్ళిపోయింది. అప్పటి నుంచి మిగతా పక్షులతో పోల్చుకోకుండా హాయిగా జీవించడం మొదలుపెట్టింది కాకి. ఈ కథలో నీతి ఏమిటంటే, మనం ఎప్పుడూ ఎవరితోనూ పోల్చుకోకుండా సంతోషంగా జీవించాలి.